సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా మానకొండూరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ జాతర గురించి వక్రీకరించి మాట్లాడటం తగదని బెజ్జంకి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ కమిటీ చైర్మన్ జిల్లా ప్రభాకర్ స్పష్టం చేశారు. ఆయన గురువారం బెజ్జంకి దేవస్థాన ఆవరణంలో మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ జాతరగా అభివర్ణించడం మాజీ ఎమ్మెల్యేకు తగదని, అన్ని వర్గాలను కలుపుకుని అందరి సహకారంతో జాతర నిర్వహించడమే తప్ప స్వలాభం కోసం కాంగ్రెస్ పార్టీ కోసం చేయలేదని ఆయన స్పష్టం చేశారు. గతంలో లాగా తాము ధూమ్ధామ్ కార్యక్రమం నిర్వహించలేదని, వ్యాపారవేత్తలకు సైతం చేదోడుగా నిలిచామని ఆయన స్పష్టం చేశారు. గత ప్రభుత్వ హయాంలోని మంజూరు ఇచ్చి మర్చిపోయిన పనులను తాము తిరిగి పునరుద్ధరించడం, అది కూడా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ సహకారంతో చేస్తున్నామని తెలిపారు. గత ప్రభుత్వం హయాంలో కోటి రూపాయలు మంజూరు అయితే వాటిని ఎందుకు పూర్తి చేయలేదని ప్రశ్నించారు. 2018వ సంవత్సరంలోని సీజీఎఫ్ నిధులు మంజూరు అయితే ఆ పనులను ఎందుకు పూర్తి చేయలేదని, ఆ నిధులు ఎందుకు వినియోగించలేదు అని ప్రజలకు వివరించాలని సూటిగా ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రభాకర్, గబిరే చంద్రం, పొట్లపల్లి ప్రభాకర్, బర్ల రాజయ్య, బెజుగం విశ్వప్రసాద్, సంఘ రమేష్ ఉన్నారు.
పనిలో అది దాన్ని చివరికి ప్రయత్నంలో మేము అదిరించో బెదిరించో పని స్టార్ట్ చేయించి పని చేయించుకున్న తప్ప మీ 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 చొరవతోటో కానీ మీ వల్ల కానీ ఆ పనులు చేయలే. దేవాలయంలో మీరు 10 సంవత్సరాలు అధికారంలో ఉండి కూడా కనీసం పిరికడు ఒక ఇటుక తీసి దేవాలయం అభివృద్ధికి చేసిన దాఖలేదని ఉందంటే నేను దానికి ఒప్పుకోగలుగుతాను. నేను ఒక్క పని మనం చేసింది ఏదన్నా ఉందంటే మీ ప్రభుత్వం పోయిన తర్వాత నూతనంగా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే ఇక్కడ అభివృద్ధి పని అనేది జరగడం జరిగింది. ఆ కోటి రూపాయల వరకు ఈ లాట్రిన్ బాత్రూమ్లు కూడా ఇక్కడ ఈ గవర్నమెంట్ వచ్చిన స్థానిక శాసనసభ్యులు మన డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి చొరవతో ఇక్కడ పనులు జరిగినాయి. కనీసం అన్న సిగ్గు అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే 10 సంవత్సరంలో అధికారంలో ఉన్నాం, మేము కూడా మీ ఎంబడి ఉన్నాం. కనీసం ఒక సోదరి, ఒక తల్లి, ఒక అక్క, ఒక చెల్లి ఎవరైనా కనీసం టాయిలెట్ పోదామంటే కూడా బాత్రూమ్లు లేవు. అది సిగ్గుగా అనిపించడం లేదా మీరు ఒక ముందు అనే ముందట అని నేను అడుగుతున్నాను. నేను.